ఇప్పుడు మీరు ఇదే టైంలో యానిమల్ మూవీ కూడా చేస్తున్నారు కదా?
అవునండి.
సో Devil యానిమల్ మూవీ రెండింటికి క్లాష్ వచ్చిందని, మీరు యానిమల్ వైపు మగ్గు చూపారని, ఇక్కడ టైమ్స్ డేట్స్ ఇవ్వలేదని చాలా చాలా మంది గాసిప్స్ వస్తున్నాయి బయట నుంచి.
గాసిప్స్, ఆర్టికల్స్.
మూవీ పోస్ట్పోన్ అయిందండి,
దీన్నే ఇంట్రాగేషన్ అంటారు
మీ
మూవీ పోస్ట్పోన్
సార్.
వల్లే సినిమా
అయిందండి.
అవును, లేదు
పోస్ట్పోన్ అయిందంట కదండి, ఏంటండి ఇంత ఘోరం అసలు?
అదన్నీ బ్రో అది అపోహ అది. బట్ ఏంటంటే ఆ టైంలో వాళ్ళకి యానిమల్ డేట్ ఉంది కాబట్టి దానికి అభిషేక్ గారు చెప్పాను, చెప్పి దానికి వెళ్ళి ఫినిష్ చేసి మళ్ళీ ఏమైందంటే, అంటే ఈ ఫిలింకి హార్ట్ అండ్ సోల్ పెట్టి చాలా డెడికేటెడ్ వర్క్ చేసాం యాక్చువల్లీ. అభిషేక్ గారు మేము కూర్చొని ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఎత్తు అయితే ఇంకా సెకండ్ హాఫ్ చేయాలి యాక్చువల్లీ. సో అనుకుంటే ఏమంటా మనం ప్లేయర్స్ పెట్టి ఏదైనా ఒకటి చేసి ఏదైనా రిలీజ్ చేసేయచ్చు. బట్ నేను అదే అభిషేక్ గారికి కన్వే చేశాను, సార్ మనం ఇంత దూరం ఇంత బాగా చేసాము, మళ్ళీ దీనికి వేరే ప్లేయర్స్ పెట్టి ఇదయ్యి మళ్ళీ సౌండింగ్ మారిపోయి ఏదైనా దీనికి ఒక ఇది లేకపోతే బాగుండదండి. ఎందుకంటే I want to do the whole film complete. ఎందుకంటే ఇప్పుడు నేను అభిషేక్ గారు అనుకుంటే ఏదో ఒకటి చేసేయచ్చు యాక్చువల్లీ, రిలీజ్ చేసేయచ్చు ఎనీథింగ్ లైక్ వేరే ప్లేయర్స్ పెట్టో ఏదో చేసి ఇది చేసే. బట్ నేను చెప్పిన ఇది ఆయన విని లేదు లేదు నువ్వు ఫినిష్ చేసిరా మనం చేద్దాం, నో ప్రాబ్లం.
బట్ అది తెలుస్తుంది ఇప్పుడు మూవీ చూస్తుంటే, ట్రైలర్ చూస్తున్నా.
ఇప్పుడు యానిమల్కి ఎలా వచ్చిందో ఆర్ఆర్, ఇప్పుడు Devil కూడా అలాగే వచ్చింది ఆర్ఆర్.
అదే అది సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, రెండు సినిమాలు ఒకటేసారి చేశారు కదా, అక్కడిది ఇక్కడ వేసి ఇక్కడిది అక్కడ అట్లా ఏం చేయలేదు?
అట్లా ఏం లేదండి.